ఎంత బాగుంది సినిమా. ఆ మాటలు పేదల కోసం ఆ, మాకు నచ్చింది. పేదల కోసము, స్టీల్ ఫ్యాక్టరీ కోసము.
బాగుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి దాని యొక్క ఇంపార్టెన్స్, అదే విధంగా గద్దరన్నని బాగా చూపించారు. డైరెక్టర్ హీరో గారు బాగా చేశారు ఈ మూవీ వచ్చేసరికి. అండ్ ఇంపార్టెన్స్ వైజాగ్ స్టీల్ గురించి చాలా వరకు తెలియదు అసలు ఆంధ్ర వాళ్ళకి, అది ఎంత ఇంపార్టెంట్. సో ఈ సినిమాలో బాగా చూపించేశారు.
అనే సినిమాని సూపర్ హిట్ అవుతుంది అని కోరుకుంటున్నా. పక్కా సూపర్ హిట్ అవుతుంది.
బాగుందయ్యా, ప్రజల కోసమా ఆలోచించి.
అండి. ఇట్లా ఇట్లాంటివి ఎన్నో చేయాలని కోరుకుంటాము. ప్రజలకి ఇంకా మేలు జరగాలని అనుకుంటాను.
చాలా మందికి ఉద్యమాలంటే ఏంటి అనేది కూడా తెలియకుండా బతుకుతున్నాం ఈ సమాజంలో. ఈ సినిమా చూసిన తర్వాత పుట్టిన పిల్లాడి నుంచి చచ్చిపోయే ముసలితాత వరకు ప్రతి ఒక్కరూ, ఎందుకంటే చాలా మంది ఉద్యమకారులు ప్రాణాలు పణంగా పెట్టి సంపాదిస్తున్న ఆస్తి ఇదంతా. కానీ ఎవరు ఆ ఉ- ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఉంటాయా ఉండవా, చాలా మంది చాలా బాధలు పడుతున్నారు. గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే చాలా మంది పెద్దలు కూడా ఆలోచించట్లేదు వీళ్ళ గురించి. మీరు పుట్టారు, మాలాంటి వాళ్ళకి ఆ అదృష్టం దక్కలేదు. నిజంగా మేము చాలా అంటే చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం.
ఉక్కు సత్యాగ్రహం అనే మూవీ చూసాను భయ్య, చాలా బాగుంది, సూపర్గా ఉంది. నిజంగా ఈ రోజుల్లో లవ్ స్టోరీ వస్తాయి, కమర్షియల్ మూవీస్ వస్తాయి, ఎలాంటి మూవీస్ వస్తాయి, కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సమాజానికి కూడా ఉపయోగపడే మూవీ ఏదైనా ఉందంటే మాత్రం ఉక్కు సత్యాగ్రహం మూవీ చాలా బాగుంది. ఒక different concept, different kind of తో డైరెక్షన్ అయితే చాలా బాగా అనిపించింది. అలాగే చూసుకుంటే లొకేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ సూపర్. నిజంగా సినిమా గురించి చెప్పాలనుకుంటే కొంతమంది ఆర్టిస్టుల గురించి అయితే ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సత్యారెడ్డి గారు నిజంగా డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా, యాక్టర్గా మామూలుగా లేదండి అసలు. అతను నాకు ఈ సినిమాలో ఒక లెవెల్ అనిపించింది. అంటే చూసినంతసేపు కూడా తన క్యారెక్టర్ వైజ్గా వస్తుంది మాత్రం ఒక మెయిన్ అంటే ఒక సినిమాలలో విలన్గా అయితే చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. తన క్యారెక్టర్ వైజ్ అయితే చాలా బాగుంది. అలాగే.
ఉక్కు సత్యాగ్రహం నిజంగా సినిమా సత్యాన్న తీసిన ఫీలింగ్ అండి, సత్యాన్న కోసం తీసిన ఫీలింగ్ ఇది. నిజంగా సినిమాలో చాలా వచ్చిందా, చాలా మంది పుడతారు చనిపోతారు, పుడతారు చనిపోతారు, కానీ గద్దర్ లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టరు అన్నట్టు చూపించారు. చాలా చాలా బాగుంది నిజంగా. పోరైతే పోయేది ఏమిది లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే డైలాగ్ కానీ చాలా మంది. ఈ సినిమా మెయిన్ ప్రశ్న అంటే గద్దరాన్ని యాక్ట్ చేశాడు, మన గోరటి వెంకన్న సాంగ్స్ ఆడాడు, మన నారాయణమూర్తి యాక్ట్ చేశాడు, మనం గద్దరన్న కూతురు వెన్నెలక్క కూడా సినిమాలో ఉంది కాబట్టి సినిమా చాలా చాలా బాగుంది. సాంగ్స్ అయితే ఒక మూడు నాలుగు సాంగ్స్ ఉంటాయి భయ్యా.
సినిమా చూసి వచ్చా. ఉక్కు సత్యాగ్రహం ఆయన పేరులో ఉంది. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, డైలాగ్స్ అన్ని ఓవరాల్ గా వచ్చేసి మన పి సత్యారెడ్డి గారు ఒక డైరెక్టర్ గా, ఒక నటుడిగా, ఒక నిర్మాతగా, ప్రొడక్షన్ వాల్యూస్ ప్రతి ఒక్క అంటే అన్ని విభాగాల్లో ఆయన ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం తీసుకొని మన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి తీసుకొని తెలంగాణ గద్దరు అన్న నటించిన ఆఖరి చిత్రం.
Ukku Satyagraham సినిమా అండి. అప్పుడే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ అయిపోతుంది. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు నువ్వు ఏ సినిమా చూసావంటే ఉక్కు సత్యాగ్రహం సినిమా ఒక విప్లవ సినిమా చూసానని నేను చాలా గొప్పగా ఫీల్ అవుతానండి. నిజంగా చాలా బాగుంది ఆ సినిమా. ఫస్ట్ నుంచి లాస్ట్ గూస్ బంప్స్. అంటే ఇప్పుడు మనం సాంగ్స్ చూస్తాం సినిమాలో, ఇందాక ఫస్ట్ ఐదు నిమిషాలు ఉండేది, తర్వాత నాలుగు నిమిషాలు, తర్వాత మూడు నిమిషాలు, రెండు నిమిషాలు కుదిరిపోయింది. కానీ ఇందులో ఒక సాంగ్ చూస్తే ఇరవై నిమిషాలు అరగంట సేపు సాంగ్ విన్నంత సేపు కూడా నిజంగా ఇలాంటి పాటలు ఇప్పుడు నేను వింటున్నానా అన్నంత ఆనందం అయితే కలిగిందండి.
ఆ ఉక్కు సత్యాగ్రహం సినిమా కాదన్న, ఇది ఒక జీవితం. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా అన్నమాట. చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు సార్ ఒక మంచి సినిమాని, ఒక ఇన్స్పైర్ అయ్యే సినిమాని తీశారు. సో చాలా అంటే చాలా బాగుంది అనమాట. ప్రతి ఒక్క క్యారెక్టరు, ఆ స్టోరీ లైన్ కానీ, అసలు ఆ విశాఖ స్టీల్ గురించి చాలా అంటే చాలా.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతోటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో జరిగిన పోరాటాల ఫలితంగా, ఉస్మానియా యూనివర్సిటీలో సైతం జరిగిన కాల్పుల ఫలితంగా, తెలంగాణ గడ్డలోని జగిత్యాలలో సాయిరెడ్డి కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ప్రాణాలు అర్పించినందుకు ఫలితంగా మొత్తం ముప్పై రెండు మంది రక్త తర్పణాలతో ప్రాణాలు అర్పించుకొని సాధించినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదని ప్రజా యుద్ధ నౌక గద్దరన్న ఆశయాల మేరకు ఆయనే స్వయంగా పాటలు రాసి నటించి తెలుగు జాతికి ఒక ఆణిముత్యం. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న.